అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. గణనాథుడు పుట్టుక చిత్రం, పునర్జన్మ విచిత్రం. వినాయకుడి గాథలు చిత్ర విచిత్రంగా అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి గణపతిగా అనాదిగా తొలి పూజలు ఆయనకే అందుతూ ఉంటాయి. ప్రతి ఏడాది భాద్రపద మాసంలో వినాయక చవితి జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏటా వినాయక చవితిని 3 నుంచి 11 రోజుల వరకు జరుపుకుంటారు. వినాయక చవితి ఎప్పుడు భాద్రపద మాసం అంటే భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజున జరుపుకుంటారు. పసుపు ముద్దను చేసి వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించిన చోటే ఉంచి పూజిస్తారు. వినాయక చవితి మన తొలి పండగ అయితే భాద్రపద శుద్ధ చవితి రోజునే గణనాథుడు పుట్టాడని కొందరు, గణాధిపత్యం వచ్చిందని మరికొన్ని గాథల ద్వారా ప్రచారంలో ఉన్నాయి. గణేశుడు ఆవిర్భావ గాథలు పురాణాల్లో రకరకాలుగా ఉన్నప్పటికీ శివపురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి స్నానం చేయడానికి శరీరానికి నలుగుపిండిని రాసుకుని మిగిలిన నలుగుపిండితో ఒక బొమ్మను తయారు చేసి ప్రాణం పోసింది. అతడిని ద్వారం వద్ద కాపలాగా పెట్టి శివుడు వచ్చి లోపలికి వెళ్ళబోతుండగా కాపలాగా ఉన్న బాలుడు అడ్డుకున్నాడు. ఇద్దరి మధ్య యుద్ధం జరిగి ఆగ్రహంతో శివుడు ఆ బాలుడి తలను త్రిశూలంతో నరికివేశాడు. తల తెగి పడి ఉన్న బాలుణ్ణి చూసి పార్వతీదేవి ఏడవసాగింది. ఆమె రోదనను చూడలేక శివుడు ఒక ఏనుగు తలను తెచ్చి అతికించి ప్రాణం పోశారు. అతనికి గజానుడు అని పేరు పెట్టారు. తన కారణంగా ఆ బాలుడు వికార రూపాన్ని పొందాడని గజానుడి తొలి పూజ అందుకున్నట్లుగా వరమిచ్చాడు. అసలు మట్టి గణపతికి ఎందుకు పూజ చేయాలనే విషయానికి ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. మనం మట్టితో చేసే గణపతి విగ్రహం పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నామన్నమాట. ఎన్నో విధాలుగా కనిపించిన పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది. బలం, జ్ఞానం, ఐశ్వర్యం, ఆనందం ఈ నాలుగుంటి పరిపూర్ణ దివ్యతత్వమే గణపతి స్వరూపం. బలవంతుల్లో అధికుడు, బలానికి ఆదిదేవుడు హేరంబుడు అని పార్వతికి శివుడు చెప్పినట్లు పురాణాల్లో తెలియజేస్తున్నాయి. బలానికి ఏనుగు ప్రతీక అని చెప్పడంలో శాస్త్రాలు సర్వసాధారణం. 10,000 ఏనుగుల బలం కలవాడు మహాబలశాలి అని లంబోదరుణ్ణి కొలుస్తారు. గజవదనుడైన గణపతి బలానికి సంకేత రూపం. ఇంకొక కోణంలో ఏనుగు ఐశ్వర్యానికి సూచన.
గణపతిని సంపదలకు దేవతగా, ప్రదాతగా భావిస్తారు. శివపార్వతుల తనయుడుగానే కాకుండా శివశక్తుల ఏకరూపమైన పరబ్రహ్మగా గణపతిని ఆరాధించే ఉపాసనా సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. మనలో ఉన్న పాపాలు తొలగిపోతే మంచి బుద్ధి కలుగుతుంది. గణపతి ఆరాధన ద్వారా మంచి బుద్ధి కలిగి మనిషి ప్రయాణం మోక్షం దిశగా సాగుతూ గణపతి అనుగ్రహం కూడా తోడైతే మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అందుకే తెలివికి దేవుడుగా గణపతిని ఆరాధిస్తారు. కోరిన విద్యలకెల్లా గురువు అని స్వామిని పూజించడం, అందుకే విద్యార్థులతో గణపతిని ఆరాధింపజేస్తాము. గణం అంటే గుంప, సమూహాన్ని నడిపే పాలకుడు గణపతి. నాయకత్వ లక్షణాలకు ఆయనే అధినాథుడు. కోరినవి సిద్ధింపజేయడంలో వరసిద్ధి వినాయకుడనే పేరు కూడా పొందారు. దుఃఖం, అజ్ఞానం, దారిద్ర్యం వంటి బాధలు ప్రగతికి అడ్డంకులని వాటినే విఘ్నాలు అంటారు. అలాంటి విఘ్నాలను పోగొట్టి విజయాలను ప్రసాదించే దైవమే మన విఘ్నేశ్వరుడు. ఏ కార్యక్రమం ప్రారంభించినా తొలి పూజ అందుకునే ఇలవేల్పు గణనాథుడు. సకల విఘ్నాలను తొలగించి దేవుడిగా సకల గణాలను అధిపతిగా గణపతి పురాణ కాలం నుంచి పూజలు అందుకుంటున్నారు. గణేశుడికి పలు పేర్లు ఉన్నా సకల విఘ్నాలను హరించువాడు విఘ్నేశ్వరుడు. వినాయకుడు అంటే విశిష్ట నాయకుడు అని అర్థం. గణేశుడు భక్తజన సంరక్షకుడు. తూర్పు దిక్కున హేరంబు అని, పడమర దిక్కున వక్రతుండుడని, దక్షిణం వైపున లంబోదరుడని, ఉత్తరం వైపున గణపతి అని, ఈశాన్యం వైపున ఈశానందుడని, ఆగ్నేయం వైపున అగ్నితేజుడని, నైరుతి వైపున పార్వతీశుడని, వాయువ్య దిక్కున వరదుడని నామాలతో భక్తులను సంరక్షిస్తూ ఉంటారు. అందుకే చవితి పూజలో 21 రకాలు ఆకులు వాడుతూ ఉంటాము. నవరాత్రుల పూజల తర్వాత ప్రతిమను పత్రిని నిమజ్జనం చేయడం సాంప్రదాయం. పత్రిలో ఉపయోగించే ఆకులన్నీ ఔషధ గుణాలుంటాయి. వానలు కురిసే ఈ సమయంలో చెరువులు కలుషితం అవుతూ ఉంటాయి. వీటిని శుద్ధి చేయడానికి ఈ 21 రకాల పత్రి సరైన మార్గమని చెబుతారు మన ఆధ్యాత్మిక ఋషులు. పూజ, వ్రతం, నోము ఏది చేసినా ముందుగా గణపతిని పూజిస్తాము. చవితి వ్రతంలో స్వామివారి విగ్రహాన్ని వరసిద్ధి వినాయకుడిగా పిలుస్తాము. ముందుగా పసుపుతో గణపతిని చేసి తర్వాత స్వామివారిని ఆహ్వానించి వ్రతం చేస్తాము. ఇక గరిక లేని గణపతి పూజ వ్యర్థమని శాస్త్రాలు చెబుతున్నాయి. చవితి రోజు వినాయకుడికు అర్పించే గరికకు చాలా ప్రత్యేకత ఉంది. వినాయక చవితి రోజు పసుపు వినాయకుడిని పూజించి ఆ తర్వాత ప్రతిష్ఠించిన విగ్రహానికి పూజ పూర్తి చేసుకుని పూజంతా అయిన తర్వాత కథ చదువుకొని అక్షంతలు భగవంతుడిపై వేసి అవే అక్షంతలు తీసుకుని తలపై వేసుకోవాలి. ఇలా చేస్తే నిందలు పడాల్సిన అవసరం ఉండదని, చవితి రోజు చంద్రుణ్ణి చూసినా పర్వాలేదని చెబుతారు. భక్తి శ్రద్ధలతో ఈ వినాయక చవితిని మన శక్తి మేర వ్రతమాచరించి ఆ వరసిద్ధి వినాయకుని కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం గం గణేశాయ నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.